జై క్షత్రియ, అందరికీ నమస్కారం. మన వీడియోస్లో చాలామంది కింద కామెంట్స్లో అడుగుతున్నారు, వాడబలిజ agnikula kshatriya ఒకటేనా, బెస్తా agnikula kshatriya ఒకటేనా, జాలరి agnikula kshatriya ఒకటేనా అని. ఈరోజు ఈ వీడియోలో దీని మీద మనం చాలా డీప్గా డిస్కస్ చేద్దాం, అందరికీ ఒక క్లారిటీ వచ్చేలా ప్రయత్నిద్దాం. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ పర్పస్గా తీసుకోండి. ఎవరి కులం వాళ్ళకి గొప్ప. మేము agnikula kshatriya కులాన్ని ప్రేమిస్తాం, అలాగే మిగతా కులాలను గౌరవిస్తాం. ఈరోజు ఈ వీడియోతో అందరికీ ఒక క్లారిటీ వచ్చే ప్రయత్నం అయితే చేద్దాం. ఈరోజు మీకు నాకు వచ్చిన సందేహం ముందు తరాల వాళ్ళకి లేదు, వాళ్ళు చాలా క్లారిటీగానే ఉన్నారు. మధ్యలో కొంతమంది మా కుల రాజకీయ నాయకులు కావచ్చు, లేకపోతే మిమ్మల్ని రిప్రజెంట్ చేసే మీ నాయకులు కావచ్చు, వాళ్ళు తీసుకొచ్చిన కన్ఫ్యూజనే ఈరోజు ఒక తరం మొత్తం కన్ఫ్యూజన్లో కొట్టుకోవడానికి కారణం అదే. బీసీఏ రిజర్వేషన్ కేటగిరీలో సీరియల్ నెంబర్ 1లో ఉన్న అన్ని కులాలు ఒకటే అనుకుని చాలామంది అపోహపడుతూ ఉంటారు. కానీ ప్రతి ఒక్క కులానికి సపరేట్ ఒక చరిత్ర ఉంది, ప్రతి ఒక్క కులానికి వాళ్ళకి సంబంధించిన ఆచార వ్యవహారాలు వేరే ఉన్నాయి. అలాగే అగ్నికుల క్షత్రియుల కులానికి సంబంధించి ఆచార వ్యవహారాలు వేరున్నాయి, ఇతర కులాలకు సంబంధించి ఆచార వ్యవహారాలు వేరున్నాయి. ఈ మత్స్యకార వృత్తి మీద ఆధారపడి జీవిస్తున్న కొన్ని కులాలు ఈ బీసీఏ సీరియల్ నెంబర్ 1లో ఉన్న కులాల గురించి ఒక పుస్తకం రాస్తూ గంగపుత్ర సమగ్ర చరిత్ర అని చెప్పి కారంకొండ నర్సయ్య గారు ఒక బుక్ రాశారు. అందులో ఆయన చాలా క్లియర్గా ప్రతి ఒక్క కులం గురించి ప్రస్తావించారు. అలా ప్రస్తావించిన కులాల్లో ఆయన గంగపుత్రుల గురించి రాశారు, బెస్తవాళ్ళ గురించి రాశారు, జాలర్ వాళ్ళ గురించి రాశారు. అలాగే ప్రతి ఒక్క కులం గురించి ఆయన మెన్షన్ చేసుకుంటూ వచ్చారు. అలాగే agnikula kshatriya కులం గురించి కూడా ఆయన మెన్షన్ చేశారు. ఈ అగ్నికుల క్షత్రియుల గురించి రాస్తూ ఆయన వీళ్ళంతా కూడా పల్లవ రాజవంశస్థులు, వీళ్ళందరూ కూడా యుద్ధాల్లో ఓడిపోయిన తర్వాత కొంతమంది ఈ వృత్తిని ఎంచుకొని ఇందులో స్థిరపడ్డారు అని చెప్పి ఆయన చాలా క్లారిటీగా రాశారు. వాళ్ళందరికీ ఒక క్లారిటీ ఉంది, వాళ్ళ క్లారిటీ అయితే మెయింటైన్ చేశారు. తర్వాత తర్వాత వచ్చిన రాజకీయ నాయకులు ఏం చేశారంటే, మీరు మేము ఒకటే, మనందరం కలిసి ఒకే సామాజిక వర్గంగా ఉండాలి అని చెప్పి వాళ్ళు ప్రభుత్వాన్ని చూపించుకొని వాళ్ళు సీట్లు తెచ్చుకోవడానికి ఉపయోగించుకుంటున్నారు. కానీ నిజానికి కులంలో ఉన్న గ్రౌండ్ రియాలిటీ ఏంటనేది వాళ్ళు పట్టించుకోరు. ఎవరికి ఎలాంటి బెనిఫిట్స్ అయితే రావాలి అలాంటివి రావట్లేదు. కేవలం ఈ మత్స్యకార వృత్తి అని చెప్పి దాన్ని ముందు పెట్టుకొని వీళ్ళు వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే, వీళ్ళకి రావాల్సిన మంత్రి పదవులు వస్తున్నాయి, వీళ్ళు తెచ్చుకోవాల్సిన అసెంబ్లీ సీట్లు తెచ్చుకుంటున్నారు. కానీ వేరే వృత్తుల్లో చేస్తున్న ఈ కులంలో ఉన్న వాళ్ళకి ఎలాంటి చేయూత అయితే లేదు. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ ఒక క్వశ్చన్ అడుగుతాను బ్రో, మీకు ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్లో చెప్పండి. గడిచిన 30 సంవత్సరాల్లో ఎంతమంది గంగపుత్ర కులం నుంచి అసెంబ్లీలకు రిప్రజెంట్ చేశారు? మీ కులం వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఎమ్మెల్యేలు? జాలర్లు ఎంతమంది ఉన్నారు? బెస్త వాళ్ళు ఎంతమంది ఉన్నారు? నాకు తెలిసి హార్డ్లీ ఒకళ్ళిద్దరిని తప్పితే మీరు చెప్పలేరు. ఇంతకుముందు ఒక 15 years back Vasupalli Ganesh అని ఒక ఆయన ఉండేవాడు. ఆయన అసలు ఏమైపోయాడు?
తర్వాత మళ్ళీ ఎప్పుడుకో కానీ జాలర్ కులం నుంచి సీదిరి అప్పలరాజు వచ్చాడు. ఆయన ఎందుకు వచ్చాడు? ఎంతో కొంత ఎడ్యుకేటెడ్, చదువుకున్నాడు, డాక్టర్ వృత్తిలో ఉన్నాడు, ఆయన తెలుసు కాబట్టి ఆయన కులం నుంచి బయటకు రాగలిగాడు. మీరందరూ అనుకున్నంత చిన్న విషయం అయితే కాదు ఈ మత్స్యకార మాఫియా అనేది. ప్రముఖంగా నేను కొన్ని ఓపెన్ సీక్రెట్ చెప్తాను. మా అగ్నికుల క్షత్రియులు ఉన్నారంటే వాళ్ళందరూ తిమింగలాల టైపు, తొక్కేస్తారు మిమ్మల్ని అందరినీ, ఎవరిని ఎదగనివ్వరు. మీరు చూసుకోండి, మిగతా కులాలలో ఎవడన్నా ఉన్నాడా? ఇది ఎలా తయారవుతుందంటే రాను రాను వీళ్ళ రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం agnikula kshatriya అనే కులం కింద మిగతా కులాలన్నింటినీ చేర్చేసి వాళ్ళ కులాల ఉనికి లేకుండానే చేసే ప్రోగ్రామ్ అయితే చేస్తున్నారు. నిజానికి ఇది మీకు లాస్ చేసే వ్యవహారమే, మా అగ్నికుల క్షత్రియులు కూడా చాలా లాస్ చేసే వ్యవహారమే. ఎందుకు లాస్ అంటే కులాల ఉనికి అనేది లేకుండా పోతుంది. ఈ బీసీఏ సీరియల్ నెంబర్ 1లో ఉన్న కులాల్లో ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇప్పుడు ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు మీ వాళ్ళు చెప్పగలరా? వనమాడి కొండబాబు agnikula kshatriya, కొల్లు రవీంద్ర agnikula kshatriya, నిన్న మొన్న వచ్చిన బొమ్మిడి నాయకరు agnikula kshatriya. మిగతా కులాలలో ఎవడన్నా ఉన్నాడా? లేరు, రాలేరు. ఈ సినారియో అనేది మారకపోతే మా కులం ఉనికి ఉండదు, మీ కులం ఉనికి ఉండదు. వీటన్నిటికీ ఒకటే పరిష్కారం ఉంది, అదేంటో చెప్పమంటారా? నెక్స్ట్ మనకి 2026 ఏప్రిల్లో సెంట్రల్ గవర్నమెంట్ కులగణన అనేది ఒకటి చేస్తుంది. ఈ కులగణనలో మీ మీ కులాల యొక్క పేర్లతో మీరు నమోదైతేనే మీ కులాల జనాభా ఎంతమంది ఉన్నారు, మీకు రావాల్సిన రాజ్యాధికారం ఏంటి, మీరు సాధించుకోవాల్సిన వాటా ఏంటి అనేది మీరు సాధించుకోగలరు. అలా కాకుండా కొంతమంది కన్ఫ్యూజన్లో మీ కులం పేరు agnikula kshatriya అని చెప్పుకొని, మా అగ్నికుల క్షత్రియులు అందరం మేమందరం ఒకటే అని చెప్పుకొని ఇలా చెప్తే మంది ఎక్కువైతే మజ్జిగ పలచనైద్ది, ఎవరికి రావాల్సింది అడిగి రాదు, 100% రాదు. తర్వాత ఈ కులం పేర్లు ఉన్నాయా అనే సందేహం కూడా గవర్నమెంట్కి వచ్చింది. గవర్నమెంట్ రికార్డ్స్లో మీ కులం పేరుతో మీ జనాభా ఎంత ఉందని చూపించగలిగితేనే మీకు రావాల్సింది మీరు తీసుకోగలరు. మా అగ్నికుల క్షత్రియ కులంలో మొన్న ఒకటి చూశాను, బుర్రతక్కు గొర్రెగాడు అంటాడు, మా అమ్మ నాన్నలు చేపలు పట్టి చేపలు అమ్మి నన్ను చదివిచ్చారు, నేను చాలా ప్రయోజకుని అయ్యాను కాబట్టి చేపలే గొప్ప అంటాడు. అసలు వాస్తవానికి వాళ్ళ అమ్మ నాన్న చేపలు పట్టే వృత్తి కాకుండా ఈ చెప్పులు కుట్టేవాళ్ళు అయినా లేకపోతే వృక్షాలు లాగేవాళ్ళు అయినా వాళ్ళు అదే కష్టం చేసి ఆయన చదివించేవాళ్ళు. ఇక్కడ గొప్పతనం చేపలది కాదు, వాళ్ళ అమ్మ నాన్నది. ఈడు తీసుకెళ్ళి చేపల వాళ్ళు గొప్ప, చేపలు గొప్ప అంటాడు కానీ వాళ్ళ అమ్మ నాన్న గొప్ప అంటలా. ఇలాంటి ముబ్బుగాళ్ళందరూ కూడా జనాలు కన్ఫ్యూజ్ చేసే వరాలు చేస్తూ ఉంటారు. ఇంకొకడు అంటాడు, బీసీఏ సీరియల్ నెంబర్ 1లో ఫస్ట్ ఉంది అగ్నికుల క్షత్రియులే కాబట్టి రిజర్వేషన్ ఫస్ట్ మనకే వచ్చిద్ది, తర్వాత మిగతా వాళ్ళకి వచ్చిద్ది అంటాడు. ఈడు గత 40 సంవత్సరాలు అగ్నికుల క్షత్రియ సంఘం నాయకుడు అంటాడు. ఈడే ఎలా ఉన్నాడంటే జనాలు ఏం గైడ్ చేస్తాడు ఈడు? ఆ సీరియల్ నెంబర్ 1లో ఉన్నా లేకపోతే బీసీఏ కేటగిరీలో ఉన్నా అందరికీ ఈక్వల్గా ఉంటుంది బెనిఫిట్ అనేది, ఆ రిజర్వేషన్ బెనిఫిట్ అనేది మెరిట్ని బేస్ చేసుకొని వాడికి వచ్చే అవకాశాలు వస్తాయి. ఇలాంటి కామన్ సెన్స్ లేని వాళ్ళందరూ మన నాయకులు అయిపోయారు. మనకు వచ్చిన ప్రాబ్లం అదే.
వీళ్ళందరూ ఏంటంటే గ్రౌండ్ రియాలిటీ జనాల వరకు వెళ్ళనివ్వరు. వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, వాళ్ళ పబ్బం వాళ్ళు గడుపుకుంటూ ఉంటారు. మనం అనుకున్నట్టు మత్స్యకార వృత్తి చేసే వాళ్ళు ఎవరో కూడా వాళ్ళు నిజంగా బెనిఫిట్ అనేది పొందట్ల. వాళ్ళని అలాగే ఉంచుతారు. వాళ్ళకి కావాల్సిన వలలో లేకపోతే ఆ డీజిల్ సబ్సిడీలు అంటారు. ఏ వలలో డీజిల్ సబ్సిడీలు ఒక అగ్నికుల క్షత్రియులు లేకపోతే బీసీ ఏ సీరియల్ నెంబర్ 1లో ఉన్న కులాలకి వస్తున్నాయి అనుకుంటున్నారా? మత్స్యకార వృత్తిలో ఉన్న ప్రతి ఒక్కరికి వస్తున్నాయి. ఏ కాపులు లేరా? కమ్మోళ్ళు లేరా? వినడానికి మీకు అతిశయోక్తిగా అనిపించిద్దేమో కానీ ఇది నిజం. గవర్నమెంట్ రికార్డ్స్లో మత్స్యకార వృత్తి పొందుతున్న బ్రాహ్మణులు ఉన్నారు, వైశ్యులు ఉన్నారు, కమ్మోళ్ళు ఉన్నారు, కాపులు ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు. ఈ వృత్తితో సంబంధం ఉన్న ప్రతి ఒక్కరికి ఆ వృత్తికి సంబంధించిన బెనిఫిట్స్ అనేవి గవర్నమెంట్ నుంచి వస్తాయి. కాకపోతే వీళ్ళు ఏంటంటే మిగతా వాళ్ళందరినీ భయపెట్టేస్తారు, మీరు అలాగే చెప్పుకోవాలి, అలాగే చెప్పుకుంటేనే మీకు గవర్నమెంట్ బెనిఫిట్స్ అనేవి వస్తాయి అని చెప్పేసి అందరినీ కన్ఫ్యూజ్ చేసి ఎవరిని ఎడ్యుకేట్ చేయకుండా వాళ్ళందరినీ ఒక ట్రాన్స్లో ఉండేలా చేస్తున్నారు. ఇది చాలా ఘోరం. ఇలాంటి వాళ్ళందరినీ అసలు ఎంకరేజ్ చేయకూడదు. ఇలాంటి వాళ్ళందరూ మనకు నాయకులు అవడం మన దరిద్రం. మనకి రావాల్సిన బెనిఫిట్స్ మనం తీసుకోవాలనుకుంటే మనం ఇందాక మాట్లాడుకున్నట్టు కులగణన జరిగేటప్పుడు ఎవరి కులాన్ని వాళ్ళు ప్రత్యేకంగా నమోదు చేసుకోవడం ఒకటే మార్గం. ఆల్రెడీ గవర్నమెంట్ ఎలా తయారైందంటే మత్స్యకారని చెప్పేసి ఒక కోట పెట్టేసి మన అన్ని కులాలను కలిపేసి వాళ్ళు ఒక నెంబర్ చూపించాలనుకుంటున్నారు. దానివల్ల మీరు లాస్ అవుతారు, మేము లాస్ అవుతాం. నేను మిగతా కులాల్లో ఎవరైతే ఉన్నారో గంగపుత్ర, బెస్త, జాలరి, వాడబలిజ, పట్టపు, నెయ్యల ఈ కులాల వాళ్ళందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరందరూ కూడా మీ ఏరియాలో ఉన్న స్థానిక కలెక్టరేట్లకు వెళ్ళి మీ కులం పేరుతో సపరేట్గా మిమ్మల్ని నమోదు చేయాలని చెప్పి మీరు కూడా వినతిపత్రాలు ఇవ్వండి. వీలైతే మీరు ఒక సపరేట్ సీరియల్ నెంబర్ కోసం పోరాడండి. అందరినీ కలిపి ఒకే సీరియల్ నెంబర్లో పెట్టడం వల్ల మీకు లాసే, మాకు లాసే. మనం ఎదగం, మనం పేర్లు చెప్పుకొని పైనోడు మాత్రం ఎదుగుతాడు, వరకు వాడు మాత్రం కోట్లు కోట్లు కూడబెట్టుకుంటాడు. నేను నిజానికి మత్స్యకార వృత్తి చేసే వాళ్ళందరినీ చాలా గౌరవిస్తాను. ఎందుకంటే వాళ్ళు ఒక రోజు సంపాదన కోసం పెళ్ళం పిల్లల్ని వదిలేసి సముద్రానికి ఎదురేది సముద్రాన్ని సవాల్ చేసి మరీ వాళ్ళు చేసే వృత్తి అనేది సాగిస్తారు. చాలా డేర్ ఉండాలి అలా చేయడానికి. వాళ్ళ జీవితాలు ఎలా ఉంటున్నాయంటే వాళ్ళకి సబ్సిడీ లేకపోతే వాళ్ళకి వచ్చే మత్స్యకార వృత్తి ఇవి చూపించి వాళ్ళని అక్కడే ఉంచేసి వాడి పేరు మీద పైన ఉన్నవాడు రాజకీయ నాయకుడు అనేవాడు కోట్లు కోట్లు మింగుతున్నాడు. వాడు మంచిగా ఫార్చునర్ కారులో తిరుగుతాడు, వాళ్ళ పిల్లలందరినీ ఫారిన్లో చదివించుకుంటాడు, డాక్టర్లు చేస్తాడు, ఇంజనీర్లు చేస్తాడు. ఆఖరికి వాడు అసెంబ్లీలోకి వెళ్ళి గుడ్లు చించుకుంటాడు, నేను మత్స్యకారుని అని. అరే నువ్వు మత్స్యకారుడు ఎందుకు అవుతావురా? నిజంగా గ్రౌండ్ రియాలిటీలో పాపం సముద్రం మీద పడవేసుకెళ్ళేవాడు మత్స్యకారుడు. వాడికి సంబంధించిన వాయిస్ అనేది వినిపించకుండా నువ్వు నేను మత్స్యకారు నేను మత్స్యకారుని అని చెప్పి నిజానికి గవర్నమెంట్ నుంచి వచ్చే మత్స్యకార కోట్లలో నిధి అయితే ఎంత ఉందో శాంక్షన్ చేసే మత్స్యకార నిధులు ఎంతవరకు వీళ్ళకి చేరుతున్నాయి? సరే, ఇది వదిలేద్దాం, ఈ టాపిక్ వదిలేద్దాం.
ఈ మత్స్యకార వృత్తి చేయకుండా ఉండే మిగతా వాళ్ళందరూ కొంతమంది తాపీ పని చేసుకునే వాళ్ళు ఉన్నారు, కొంతమంది వడ్రంగి పని చేసుకునే వాళ్ళు ఉన్నారు, ఆటో తోలుకునే వాళ్ళు ఉన్నారు, ఆటోమొబైల్ ఇండస్ట్రీలో ఉన్నారు, ఫార్మాలో ఉన్నారు, ఫోటోగ్రాఫర్లు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు. వీళ్ళందరికీ ఏం బెనిఫిట్స్ వస్తున్నాయి? ఈ మత్స్యకార అనే పదం ముందు పెట్టుకున్నంతసేపు వాళ్ళ నిధుల్లో సగం వీళ్ళు మింగేస్తారు. గ్రౌండ్ రియాలిటీ వచ్చి పని చేసుకునే వాళ్ళకి మాత్రం ఎంతో కొంత చిల్లర పడేస్తారు. మిగతా వాళ్ళ సంగతి ఏంటి? వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ వాళ్ళకి రావాలంటే సపరేట్ సీరియల్ నెంబర్ తెచ్చుకోవాలి. మీ మీ కులం పేరుతో మీరు గుర్తించబడాలి. అప్పుడే మీకు రావాల్సిన రాజ్యాధికారమైన వచ్చింది, లేదా మీకు రావాల్సిన బెనిఫిట్స్ అయినా మీకు అందుతాయి. అన్ని కులాలలో ఎలా బాగుపడుతున్నారో అలాగే ఈ కులం వాళ్ళు మీ కులం వాళ్ళు బాగుపడాలన్నా కానీ ఇలా ఇదే ఒకటే మార్గం. గవర్నమెంట్ నుంచి అన్ని వృత్తులు చేసుకునే వాళ్ళకి అన్ని రకాల బెనిఫిట్స్ వచ్చేలాగానే, స్కీమ్స్ వచ్చేలాగానే మనం ప్రయత్నించాలి. దయచేసి అందరూ కూడా కులగణన సీరియస్గా తీసుకోండి. మీ మీ కులం పేరుతో మీరు నమోదు చేయించుకోండి. మీ జనాభా ఏంటనేది బయట ప్రపంచానికి తెలిసేలా చేసుకోండి. ఫైనల్గా ఒకటి చెప్పాలనుకుంటున్నాను. అగ్నికుల క్షత్రియులకి మిగతా కులాలకి లైక్ వాడబలిజ, బెస్తా, జాలరి, గంగపుత్ర వీళ్ళందరికీ అచ్చ తెలుగులో చెప్పాలంటే కంచం పొత్తు కానీ మంచం పొత్తు కానీ లేదు. ఇవన్నీ సపరేట్ కులాలే. వీళ్ళందరినీ తీసుకొచ్చి ఒక సీరియల్ నెంబర్ పెట్టడం వల్ల మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు కానీ ఒకరికొకరికి సంబంధం లేదు. అగ్నికుల క్షత్రియ కులాలకు సంబంధించిన 8 కులాలు అయితే మాయి ఉన్నాయి. agnikula kshatriya, vannikula kshatriya, పల్లి, వన్నియార్, వన్నిరెడ్డి, వన్నికాపు, పల్లిరెడ్డి, పల్లికాపు. ఈ 8 కులాలే అగ్నికుల క్షత్రియ కులాలు. మిగతా అన్నీ కూడా సపరేట్ కులాలు, ఎవరికి సంబంధించిన చరిత్ర వాళ్ళకు ఉంది. ఇలాంటి నిజాలన్నీ మీ ముందుకు తీసుకొస్తున్నందుకు ఆల్రెడీ మా మత్స్యకార మాఫియా నుంచి నన్ను బెదిరించడానికి అయితే కాల్స్ చేస్తున్నారు. ఎవడు యాక్టింగ్ ఆడు చేస్తున్నాడు. ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేసి నేను ముందుకు వచ్చాను. చూసుకుందాం ఎవడేం చేస్తాడు తెలుసుకుందాం. జై భవానీ, జై క్షత్రియ.